వంద మెట్రిక్ టన్నుల యూరియా ఎక్కువగా మనకు అవసరం పడుతుంది. దాన్ని ముందస్తు కార్యాచరణ చేసి కేంద్ర ప్రభుత్వానికి మీరు విన్నవించుకున్నట్టుంటే సకాలంలో యూరియా వచ్చేది. కనుక ఈ ప్రభుత్వాలు గమనించాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మీరు పెట్టిన రిక్వైర్మెంట్కు అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కటి మీకు సంసిద్ధం చేసి పంపిస్తున్నది. దీన్ని రైతులందరూ గమనించాలి. ఇది ఒకటవ పాయింట్. ఇక రెండవ విషయంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ సమావేశంలో నిన్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు వస్తూ ఓటు చోరు గురించి మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఓటు చోర్ల కొత్త నిదానం ఎత్తుకున్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. వివిధ రాష్ట్రాలలో ఎన్నికలు జరిగినా కానీ ఎక్కడ చూసినా కాంగ్రెస్ పరిస్థితి గుండు సున్నానే ఉన్నది. కనుక ఇప్పుడు బీహార్లో జరిగే ఎన్నికల్లో ఏ రకంగానైనా విజయవాడ ఎగరేవేయాలి, ఆ అవకాశం ఆట లేదు కనుక ఓటు దొంగతనం చేసిండ్రు వీళ్ళు అని చెప్పి ఈసీ మీద నిందలు వేసింది. మరి ఈరోజు ఈసీ అరవై ఐదు లక్షల ఓట్లు ఏవైతే తీసేసినామో వాటి లిస్టును ప్రకటించింది. అది తేట తెల్లం అయిపోయింది. వారు చనిపోయినరు, సరిగా అక్కడ లేరు, లిస్టులో వాళ్ళది అనవసరంగా ఉన్నాయి కనుక అరవై ఐదు లక్షలు తీసేసినామని వీళ్ళు చెప్పింది. తీసేయనట్టయితే వాటిని వాడుకొని ఆ ఓట్లను వాళ్ళకు మలుచుకునే ప్రయత్నం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఉండేది. అక్కడ అవకాశం లేకుండా చేశారు కనుక ఎలక్షన్ కమిషన్ మీద వీళ్ళు కారాలు మిరియాలు నూరుతున్నారు. మరి ఈరోజు ఫలానా కాలంలో ఓటు దొంగతనం జరిగింది అంటే అదే కాలంలో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో అధికారానికి వచ్చింది. మరి ఇది ఎందులో భాగంగా వచ్చింది అన్నది చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. దీనికి వివరణ ఇవ్వాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. కనుక ఈ రెండు విషయాలు ఏవైతే రాష్ట్రంలో దేశంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకుపోదామని చూస్తున్నారో, యూరియా విషయంలో కేంద్ర కేంద్ర ప్రభుత్వం స్పష్టతగా ఉంది. రాష్ట్రాలు ఎంత రిక్వైర్మెంట్ పెడితే అంత పంపించడానికి సిద్ధంగా ఉంది. ఇంకా రిక్వైర్మెంట్ కూడా ఎక్కువ ఉంటే దానికి కూడా ఇస్తామని చెప్పి మా గౌరవ కిషన్ రెడ్డి గారు నిన్న కాకముందు చెప్పింది, ఈ రోజు చెప్పింది. కనుక భారతీయ జనతా పార్టీని బదనాం చేసే పరిస్థితి మీరు తీసుకురావద్దు. ఒకవేళ మీరు కల్పించినా కానీ రైతులు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ఓట్ల విషయంలో కూడా కర్ణాటక, తెలంగాణ ఈ రెండు ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏ సమయంలో వచ్చినాయి, మీరు ఏ సమయంలో ఈసీ మీద నిందలు వేస్తున్నదని నిర్ధారించుకోవడం కోసం మీ యొక్క నిర్ధారణకే, మీ విచక్షణకే వదిలిపెడుతున్నాం. కనుక ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ కానీ ఈ రెండింటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్.